Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. మరణానంతరం రచన శ్రీ వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారు. మరణానంతరం మన అంత్యక్రియలు జరిగిన తరువాత ఏం జరుగుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఆత్మ శరీరం నుంచి బయటకు రాగానే కొద్ది గంటల్లో రోదన ధ్వనులన్నీ పూర్తిగా సద్దుమణుగుతాయి. ఓపిక లేక పోయిన ఆయన అర్ధాంగి ఏడుస్తూ ఉంటే, లేమ్మా మనసు గట్టి చేసుకో, అందరం వెళ్ళిపోతాం, ఆయన టైం అయింది, ఆయన వెళ్ళిపోయారు అంతే, ఊరుకో ఊరుకో అనే ఓదార్పు మాటలు. అందరికీ నచ్చ చెప్పాల్సిన నువ్వే గుండె పగిలి చస్తే ఎలా, నీ కుటుంబానికి దిక్కెవరు అనేవాళ్ళు ఇంకో పక్క. పక్కింటి నుంచి ఎదురింటి నుంచి కాఫీ, టీ, టిఫిన్లు. కుటుంబ సభ్యులేమో బంధుమిత్రుల కోసం హోటల్ నుంచి భోజనం తెప్పించడంలో నిమగ్నులవుతారు. మనవలు మనవరాళ్ళు ఆటపాటల్లో మునిగిపోతారు. ఓ యువతీ యువకుల జంట రొమాంటిక్గా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ పరస్పరం ఫోన్ నెంబర్లు ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటారు. మరికొందరు దగ్గరలో ఉన్న టీ షాపుల్లో, ఇంకొందరు మందు షాపుల్లో బాతాఖాని మొదలు పెడతారు. అప్పటి వరకు ఆప్యాయత వలకపోసిన పక్కింటైనా శ్రాద్ధకర్మల సందర్భంగా వదిలిన పిండోదకం విస్తరాకులు తన ఇంటి ముందు పడ్డాయని చిర్రుబుర్రులాడుతుంటాడు. ఈలోగా దగ్గర బంధువు ఒక ఆయన సెలవు దొరకని కారణాన ఆయన అంత్యక్రియలకు హాజరు కాలేకపోయానని పోయిన ఆయన భార్య దగ్గర వాపోతాడు. మరునాడు వెళ్ళిపోయిన వారు వెళ్ళిపోగా మిగిలిన వాళ్ళలో ఒక ఆయన మధ్యాహ్నం భోజనాల్లో ఉప్పు ఎక్కువైందని అలుగుతాడు. మరో ఆయన వంత పాడుతాడు. జీవితాంతం ఒళ్ళు హోనం చేసుకుని కడుపు కట్టుకుని కూడబెట్టిన కోట్లు విలువ చేసే ఆస్తులు పంచుకునే విషయంలో పుత్ర పుత్రిక రత్నాలు పేచీ పడతారు. అంత్యక్రియలకు ఎవరెంత ఖర్చు పెట్టారో అణా పైసలతో సహా లెక్కలేసి వాటాలు తెలియజేసుకుంటారు. అప్పటికింకా ఆయన పోయిన నిండా నాలుగు రోజులు కూడా కాలేదు. మెల్లమెల్లగా బంధువులందరూ ఒక్కొక్కళ్ళుగా జారుకుంటారు. విదేశాల నుంచి వచ్చిన బంధువులైతే పదకొండు రోజు తర్వాత వెళ్ళబోయే విహారయాత్రలకు ఇప్పటి నుంచే రహస్యంగా ప్రణాళికలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఆయన పోయిన విషయం తెలియక ఆయన ఫోన్లకు వచ్చే ఫోన్లకు కొడుకో కూతురో విసుగ్గా ఆన్సర్ చేస్తారు. కుదిరితే ఆయన ఆస్తిపాస్తులు రావాల్సిన బాకీల విషయం తెలివిగా కూపీలు లాగుతారు.
ఒకవేళ చనిపోయిన ఆయనే ఇతరులకు బాకీ ఉంటే మాకేం సంబంధం అని సమాధానమిస్తారు. అంతలో ఎమర్జెన్సీ లీవ్ అయిపోవడంతో కొడుకులు కూతుళ్ళు ఆమెను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారు. నెల తిరగకముందే పోయిన ఆయన భార్య టీవీలో వస్తున్న కామెడీ షో చూస్తూ పగలబడి నవ్వుతూ ఉంటుంది. అంతకుముందే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు సినిమాలు షికార్లు యథాతథంగా చుట్టపెట్టేస్తూ ఉంటారు. మొత్తంగా ఒక నెలలోపే ఆయన చుట్టూ ఉన్నవారు, ఆయన అత్యంత ఆత్మీయులు, ఆయన లేకుండా బతకలేం అనుకున్న వాళ్ళు అందరూ తమ తమ విధుల్లో ఎంతగా మునిగిపోతారు అంటే అసలు ఆ వ్యక్తి తమ జీవితంలో ఉన్నవాడే అన్న విషయం మర్చిపోయేటంతగా. ఒక పండుటాకు ఓ మహావృక్షాన్ని నుంచి ఎంత సునాయాసంగా ఎంత వేగంగా రాలిపోతుందో అంత వేగంగా నావాడు అనుకున్న అందరి స్మృతిపథంలోంచి కనుమరుగైపోతాడు ఆ చనిపోయిన వ్యక్తి. మరణానంతరం కూడా అవే వర్షాలు, అవే రాజకీయాలు, బస్సులో సీటు కోసం అవే తోపులాటలు, పండగలు పబ్బాలు ఒకదాని వెంట మరొకటి వస్తూనే ఉంటాయి. చనిపోయిన వ్యక్తి ఎంతో ప్రేమగా పెంచుకున్న పెంపుడు కుక్క మరో యజమానిని వెతుక్కుంటుంది. అంతలో సంవత్సరికాలు రానే వస్తాయి. ఆ వ్యక్తి పెళ్లి కంటే ఆడంబరంగా జరిగే తంతును చూసి ఆనందించడానికి ఆ వ్యక్తి ఉండడు కదా. ఆ వ్యక్తి జ్ఞాపకార్థం అతిథులకు పంచబోయే స్టీల్ శాల్తీలు అత్యంత తక్కువ ధరకు ఎక్కడ దొరుకుతాయో అన్న విషయంపై కొడుకులు కోడళ్ల మధ్య పెద్ద చర్చ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో చనిపోయిన వ్యక్తికి ఈ లోకానికి పూర్తిగా సంబంధం తెగిపోయినట్లే. ఇక ఆ వ్యక్తి గురించి కానీ ఆయనను తలుచుకునేవారు కానీ దాదాపుగా ఉండరు. ఇప్పుడు చెప్పండి, ఇన్నాళ్ళు అతను పాకులాడింది ఎవరి కోసం? దేనికోసం తెగ హైరానా పడిపోయాడు? ఆయన కట్టించిన భవనంలో నివసించేవారు సైతం ఆయన ఉనికినే మర్చిపోయారంటే ఆ చనిపోయిన వ్యక్తి తపనకు తాపత్రయానికి ఏమైనా అర్థం ఉందా? జీవితంలో ముప్పాతికి భాగం ఆ వ్యక్తి తన వాళ్ళు అనుకునే వాళ్ళ కోసం, వారి మెప్పు పొందడం కోసం, వారి భవిష్యత్తు కోసం బతికాడు కదా. వాళ్లకు కనీసం ఆ వ్యక్తి గురించి ఆలోచించే తీరిక ఉందా? ఇవన్నీ కొద్ది తేడాల్లో అందరికీ వర్తిస్తాయి. కాబట్టి నీ కోసం నువ్వు సంతృప్తిగా బతకడంలో అర్థం పరమార్థం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.